Welcome to TV999 news. ఎడతెరిపి లేని వర్షాలకు అల్లూరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీలోని కొండవాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. సీతపల్లి వాగు ఉధృతికి రంపచోడవరం వైపు 20 గ్రామాల గిరిజనులకు రాకపోకలు స్తంభించిపోయాయి. రాజవొమ్మంగి మండలంలోని నెల్లిమట్ల, లబ్బర్తి, ఒట్టిగడ్డ, ఎర్రంపాడు, లబ్బర్తి, అనంతగిరి గ్రామాల మధ్య రోడ్లపై కొండవాగులు ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కొండపోత వర్షాలకు రంపచోడవరం మండలం భూపతిపాలెం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరి నిండు కుండలా మారింది. దీంతో అధికారులు 3 గేట్లనెత్తి నీటిని దిగువకు వదులుతున్నారు.
ఏదో అందులో దిగుతావా? వెళ్ళు.
నుంచి వాళ్ళకి.